హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య ఢిల్లీలో ఉగ్రదాడి అంటే పేలుళ్ళు జరిగిన తర్వాత ఇక చాలామంది అంటే ముస్లింలని ఉగ్రవాదులుగా చూపించడం, ముగ్గురు ముస్లిం డాక్టర్స్ అంతకుముందు అరెస్ట్ అవ్వటం, ఆ తర్వాత ప్రియాంక శర్మ అని ఒక మెడికల్ స్టూడెంట్ ఒక అమ్మాయి, ఆ అమ్మాయి హ్యాండ్ కూడా దాంట్లో ఉందని చెప్పి చెప్పటం, అంటే హిందూ అమ్మాయి ప్రియాంక శర్మ అంటే. ఇక ఆ అమ్మాయి పేరు ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో అప్పటి నుంచి ఇక ఈ ట్రోలింగ్లన్నీ ఆగిపోవటం, మీడియాలో రాకపోవటం ఇవన్నీ జరుగుతాయని మనం చూస్తూ ఉన్నాం. అయితే అప్పుడు చాలామంది ఏం చేశారంటే, ఈ ఉగ్రవాదానికి మతం లేదు, అది హిందూ అయినా కావచ్చు ముస్లిం అయినా కావచ్చు, అంటే ఒక మతానికి అంటగట్టడం మంచి పని కాదు అని చాలామంది ఖండిస్తూ 2014లో ఆస్ట్రేలియాలో ఒక సమ్మిట్లో మాట్లాడుతూ ఈ ఉగ్రవాదం మీద చర్చ జరుగుతూ మన భారత రక్షణ శాఖ కార్యదర్శి శ్రీ అజిత్ దోవల్ గారు ఆయన 2014లో 1 గంట 4 నిమిషాల సేపు మాట్లాడిన ఒక వీడియోని కట్ చేసి దాంట్లో ఒక దాదాపు ఒక 30 సెకండ్ల వీడియో ఒకటి క్లిప్పింగ్ వైరల్ అవుతూ ఉంది. దాంట్లో ఆయన చెప్పింది ఏంటంటే, ఈ ఉగ్రవాదానికి మతంతో సంబంధం లేదు అని చెప్తూ పాకిస్తాన్ ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థకు గూఢచారులుగా మన ఇండియాలో ముస్లింల కంటే ఎక్కువ హిందువులే ఉన్నారు వాళ్ళ గూఢచారులుగా అని చెప్పడం జరిగింది ఆయన ఆ వీడియోలో. 1947 నుండి ఇప్పటి వరకు 4000 కేసులు నమోదైతే వాటిల్లో ఎక్కువగా హిందువులే ఉన్నారని చెప్పి అజిత్ దోవల్ గారు చెప్పారు. అజిత్ దోవల్ గారు అంటే మన భారత రక్షణ శాఖకు సంబంధించిన ఆయన ముఖ్యుడు. ఆయన 2014లో చెప్పిన క్లిప్పింగ్ ఒకటి వైరల్ అవుతూ ఉంటే దానికి ఆ క్లిప్పింగ్ ఒకసారి మీరు చూడండి.
Now Ghosh first and then
And let me tell you one small thing, now that I have been exposed as a man who is this thing. The number of persons that I
విన్నారు కదా. దీనికి మన సన్నాసి సాయి గారు తెలుసు కదా, జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు సన్నాసి సాయి గారు, వాడే చెప్తున్నాడు, ఒకసారి వినండి.
ఒక కాన్సెప్ట్. ఇప్పుడు తాజాగా చూస్తే అజిత్ దోవల్కి సంబంధించి ఎప్పుడో ఆయన తీవ్రవాదం వేరు, మతం వేరు, మతానికి తీవ్రవాదానికి సంబంధం లేదు, మతం కారణంగా తీవ్రవాదం రాదు, ఇది మన దేశం తెలుసుకోవాల్సిన అంశం అని చెప్పారట. అది స్ప్రెడ్ అవుతుంది. అజిత్ దోవల్ దాని మీద స్వయంగా స్పందించాల్సి వచ్చింది. నేను అట్లా ఎక్కడా మాట్లాడలేదు, ఎవరితోనూ మాట్లాడలేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేశారు. కానీ Alt news అనేది ఎవరిది? అమెరికా వాడిది. వాడేంటి, అబ్బాయి లేదు లేదు మేము ఫ్యాక్ట్ చెక్ చేసి ఆయనే మాట్లాడాడని చెప్పుకొచ్చింది. ఇది ప్రస్తుతం జరుగుతున్న కొత్త వివాదం.
అమెరికాదంట Alt news ఉందా? జర్నలిస్ట్ అని చెప్పుకుంటావు, జర్నలిస్టు స్థాయిలో ఉండి నువ్వు జర్నలిస్ట్ అని చెప్పుకోవటమే. నువ్వు నిజంగా జర్నలిస్ట్ అయితే Alt news ఎక్కడ తెలియదా నీకు?
Alt news అనేది మన ఇండియాది ఒక ఫ్యాక్ట్ చెకింగ్ ఛానల్ అనమాట. Website, Indian non profit fact checking website. ఇది మహమ్మద్ జుబేర్ అని కర్ణాటక వాసి, అంటే బెంగళూరులో పుట్టాడు ఆయన, మన ఇండియను. ఆయన కో ఫౌండర్ దానికి. ఇది ఎటువంటి లాభాపేక్ష లేకుండా స్టార్ట్ చేసి ఆయన కొన్ని కేసులు కూడా ఎదుర్కొన్నాడు. అంటే ఆ వెబ్సైట్ చేసే పని ఏంటి? ఎక్కడైతే ఇలాంటి ఉంటారు కదా, కొన్ని పార్టీల్ని మోసేవాళ్ళు, ఒక మతాన్ని మోసేవాళ్ళు, ఇట్లాంటి వాడు జర్నలిస్ట్ అని చెప్పుకుంటా, ఇలాంటి వాళ్ళు ఏదైనా ఫేక్ వీడియోలు ఒక ఇది ముస్లింల మీదనో, దళితుల మీదనో, కాంగ్రెస్ వాళ్ళ మీదనో, ఇలాంటి వాళ్ళ మీద కొన్ని అబద్ధపు వీడియోలు చేస్తారు ఇలాంటి వాళ్ళు. వీళ్ళు చేసిన వీడియోలో నిజం ఎంత ఉంది అని మనలాంటి వాళ్ళు ఎవరన్నా కనుక వాళ్ళకి వాట్సాప్లో ఆ వీడియో పంపిస్తే దానికి ప్రూఫ్లతో సహా వాళ్ళ టీం ద్వారా అంతా ఫ్యాక్ట్ చెక్ అంటే నిజ నిర్ధారణ చేసి దాంట్లో ఉన్న వాస్తవం ఎంత, అది పార్టీలకు అతీతంగా పనిచేసే సంస్థ. మనలాంటి వాళ్ళు అంటే వాళ్ళు ఒక నంబర్ ఇచ్చారు, మనలాంటి వాళ్ళు ఒక 500, 200, 300 ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు ఆ ఛానల్ చేసే పనిని బట్టి నచ్చి ఇస్తే ఇలాంటి వాటి మీద నడిచే సంస్థ అది, ఛానల్ అది. దాన్ని వీడు అమెరికా Alt News అంటే అమెరికాదంట ముండ, Alt News మన ఇండియాది. ఇలాంటి వాళ్ళు అబద్ధాలు ప్రచారం చేసి వీడియోలు ఏదైనా చేస్తే ఆ వీడియోలో ఉన్న వాస్తవాన్ని సాక్ష్యాధారాలతో సహా బయటకు తీసి చూపించే ఛానల్ అది Alt News website అనమాట. దానికి ఇదంటున్నా అంటే వీడు చేసే పని ఏంటంటే అజిత్ దోవల్ గారు అట్లా చెప్పలేదంట, ఆయన వివరించుకోవాల్సి వచ్చిందంట. ఆయన వివరించినా కూడా అది ఏ అయితే నిన్నొచ్చింది ఉండా ఏ అయితే చేసినారో ఆయన స్వయంగా ఆయన మాట్లాడిన వీడియోని అది అని Alt News వాళ్ళు ఫ్యాక్ట్ చెక్ చేసి ప్రూఫ్లతో సహా చూపించారు. దాన్ని వీడు అది అంటే అదేం లేదు అబ్బాయి అదంతా అంటే ఒట్టిదే, అంటే ఉగ్రవాదానికి ముస్లింలు అని చెప్పి చెప్పటం ఉద్దేశం అన్నది వీడు వెధవది. ఆయన అసలు ఆయన చెప్తుంటే ఉగ్రవాదానికి మతం లేదు, ఎవరైనా అందులో హిందువులు ఎక్కువ ఉన్నారు, ఏఎస్ఐ బోర్డు సంస్థ అని ఆయన చెప్తూ ఉంటే వీడు దాన్ని తీవ్ర చేసి మాట్లాడటం ఒకటేను, అదంటే ఇక్కడ సంస్థ కాదంట, అమెరికాదంట Alt News. ముండా జర్నలిజం చేస్తానంటావు నువ్వు, కనీసం Alt News ఎక్కడదో, అది ఏం పని చేస్తుందో అంటే అదే అది నీకు నచ్చదు కదా, నువ్వు చెప్పే అబద్ధాలన్నీ అది నిజం, అది అబద్ధం అని చెప్పి చూపిస్తుంది అనమాట ఆ ఛానల్. కాబట్టి Alt News ఏంటో నీకు తెలియదు.